త్వరలో కలుస్తా అందరి దీవెనలతో కోలుకుంటానని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. యశోద ఆసుపత్రి నుంచి ఒక వీడియోను విడుదల చేశారు. నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం, అందరి దీవెనలు, ప్రార్థనలతో కోలుకుంటున్నా అనుకోకుండా ఈ నెల పదకొండున బాత్రూంలో జారిపడిన ఘటనలో ఆసుపత్రిలో చేరడం జరిగిందని, వైద్యులు తనకు మేజర్ సర్జరీ చేశారన్నారు. వైద్యుల సూచనల మేరకు రెండు వారాలు రెస్ట్ తీసుకోవాలన్నారు. సుమారు నాలుగు గంటల పాటు జరిగిన సర్జరీ కావడం వల్ల తాను కూర్చోవడం, నిల్చునే వరకు పూర్తి విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించినట్లు తెలిపారు.
నేను అనుకోకుండా ఈ నెల పదకొండవ తారీఖున బాత్రూంలో జారిపడడం, ఆ తదనంతరం జరిగిన మేజర్ ఆపరేషన్లో నాలుగు గంటలు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ మొదటి గండం నుంచి వెళ్ళి గట్టెక్కడం జరిగింది. దాదాపుగా మీ జనగామ నియోజకవర్గ ప్రజల యొక్క దీవెనలు, ప్రార్థనలు, వారి యొక్క ఆశీర్వాదాల వల్ల నేను తొందరగా కోలుకోవడం జరుగుతుంది.